సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి ఏమైంది? ట్రంప్ ఎక్కడున్నారు? డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యంపై సోషల్ మీడియాలో ఊహాగానాలు వెల్లువెత్తాయి. ఎక్స్ వేదికగా ట్రంప్ is dead అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో ఉండటం కలకలం రేపింది. ఈ హ్యాష్ ట్యాగ్తో వేలాది పోస్టులు వెలువడటంతో 79 ఏళ్ల ట్రంప్ ఆరోగ్య పరిస్థితిపై జరుగుతున్న ఊహాగానాలకు మరింత ఆజ్యం పోసినట్టయింది. ఈ ఊహాగానాలకి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు మరింత బలం చేకూర్చాయి. ఆగస్టు 27న ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఒకవేళ ఏదైనా విషాదం సంభవిస్తే బాధ్యతలు చేపట్టేందుకు నేను సిద్ధంగా ఉన్నానన్నారు. అయితే అదే సమయంలో అధ్యక్షుడు ట్రంప్ చాలా చురుగ్గా ఆరోగ్యంగా ఉన్నారని కూడా ఆయన పేర్కొన్నారు. ట్రంప్ రాత్రింబవళ్లు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు, ఆయన ఆరోగ్యం చాలా బాగుంది అని వాన్స్ వివరించారు. అయినప్పటికీ ఆయన చేసిన విషాదమనే వ్యాఖ్యను పట్టుకుని సామాజిక మాధ్యమాల్లో ప్రచారం ఊపందుకుంది. ట్రంప్కు ఏదో జరిగిందంటూ జోరుగా ప్రచారం నడుస్తోంది. ఆగస్టు 30, 31 తేదీల్లోనూ ఎలాంటి పబ్లిక్ ఈవెంట్లు వైట్ హౌస్ షెడ్యూల్లో లేకపోవడంతో అనుమానాలు మరింత పెరిగాయి. ట్రంప్ అనారోగ్యంపై వార్తలొస్తున్న నేపథ్యంలో ఆయన చేతిపై గాయాలు కనిపించడంతో పలువురు సోషల్ మీడియాలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత 24 గంటలుగా ట్రంప్ కనిపించలేదు. మరో 2 రోజులు కూడా ఎలాంటి పబ్లిక్ మీటింగ్లు లేవు. అసలేం జరుగుతోంది అని ఓ వ్యక్తి ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. ఇక మరోవైపు ఇవన్నీ ఊహాగానాలే అని, ఆయన ఎంతో చురుగ్గా ఉన్నారని ఆయన ట్రూత్ సోషల్ పోస్టులు చెబుతున్నాయని మరికొందరు అంటున్నారు. సెప్టెంబర్ 1న కార్మిక దినోత్సవం ఉన్నందున ఆయన ఈ వీకెండ్లో ఎలాంటి బహిరంగ కార్యక్రమాలకు హాజరు కావటం లేదని కారణాలుగా పలువురు చెబుతున్నారు. ఇక ఇదిలా ఉంటే భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే భారత్ వస్తువులపై 50% టారిఫ్ విధించారు. ఆగస్టు 27 నుంచి ఈ సుంకాలు అమల్లోకి వచ్చాయి. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తున్న కారణంగానే భారత్పై అమెరికా సుంకాలు విధించింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో భారత్ నుంచి అగ్రరాజ్యానికి ఎగుమతయ్యే $48 బిలియన్ వాణిజ్యంపై ఇది ప్రభావం చూపనున్నట్లు ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో చైనాలో జరగనున్న ఎస్సీఓ సమావేశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ సమావేశంలో అమెరికా వైఖరిని ప్రపంచ దేశాలు ఖండించనున్నాయి. పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నాయి. ఈ సమావేశం కోసం ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ చైనా పర్యటన చేపట్టారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనా చేరుకున్నారు. దాదాపు 7 ఏళ్ల తర్వాత బీజింగ్లో అడుగుపెట్టారు. ఈ సందర్భంగా టియాన్జిన్ ఎయిర్పోర్ట్లో ప్రధానికి రెడ్ కార్పెట్ వేసి అక్కడి అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 1 వరకు 2 రోజుల పాటు చైనాలో ప్రధాని పర్యటించనున్నారు. అక్కడ టియాన్జిన్లో జరగనున్న షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొననున్నారు. ఈ పర్యటన సందర్భంగా తొలి రోజు అంటే ఆగస్టు 31న చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మోదీ ద్వైపాక్షిక సమావేశం నిర్వహించనున్నారు. భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అదనపు సుంకాల వేళ మోదీ చైనా పర్యటనకు ప్రాధాన్యత సంతరించుకుంది. ఆదివారం టియాన్జిన్లో ప్రారంభమయ్యే 2 రోజుల షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రష్యా నాయకుడు వ్లాదిమిర్ పుతిన్ ఇతర నాయకులకు ఆతిథ్యం ఇవ్వనున్నారు. ఈ శిఖరాగ్ర సమావేశం చైనా భారతదేశంపై అమెరికా చేస్తున్న సుంకాల యుద్ధానికి వ్యతిరేకంగా బల ప్రదర్శన ఉంటుంది. అయితే త్రైపాక్షిక సమావేశం ఉండదని వర్గాలు చెబుతున్నాయి. మోడీ, పుతిన్, జిన్పింగ్ మధ్య 1-on-1 సమావేశం ఉండదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059996969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.